హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి urine leakage అనేది ఎన్ని రకాలుగా ఉంటుందో తెలుసుకుందాం. మెయిన్గా urine leakage అనేది ఫోర్ టైప్స్గా ఉంటుంది. అందులో మెయిన్గా వచ్చేసి stress incontinence ఒకటి, నెక్స్ట్ urge incontinence అని, థర్డ్ వన్ వచ్చేసి mixed incontinence, అంటే స్ట్రెస్ అర్జ్ రెండు కలిసిన ఇన్కాంటినెన్స్ అని, నెక్స్ట్ ఓవర్ఫ్లో అని, ఫంక్షనల్ ఇన్కాంటినెన్స్ అని, ఇలా వివిధ రకాలుగా ఇలా urine leakage అనేది డిఫరెన్షియేట్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి క్లియర్గా మనం తెలుసుకుందాం. అసలు stress incontinence అంటే ఏంటి అంటే, ఇన్కాంటినెన్స్ అంటేనే యూరిన్ లీక్ అవ్వడం, అంటే మనకు తెలియకుండానే యూరిన్ పాస్ అవుతూ ఉండడం అనమాట. అసలు stress incontinence ఏంటంటే మన బాడీలో స్ట్రెస్ లెవెల్స్ అంటే స్ట్రెస్ లెవెల్ పైన యూరిన్ డిపెండ్ అయ్యి ఉండదు, కానీ కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి అనమాట. ఏవైతే మనం గట్టిగా దగ్గినప్పుడు, లేదంటే ఎక్కువ సార్లు తుమ్మినప్పుడు, ఇంకా ఎక్కువగా వెయిట్ లిఫ్టింగ్ చేసినప్పుడు, బరువులు ఎక్కువగా మోసినప్పుడు, అదేవిధంగా ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు, ఇలాంటి సందర్భాల్లో ఏం జరుగుతుందంటే మనకు పొత్తికడుపులో మజిల్స్ అనేటివి వీక్ అవ్వడం జరుగుతుంది. ఇలా వీక్ అవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ యూరిన్ బ్యాగ్ చుట్టూ ఉన్న మజిల్స్ అనేటివి రిలాక్స్ అయిపోతూ ఉంటాయి. ఇలా రిలాక్స్ అవ్వడం వల్ల ఆ బ్లాడర్ అంటే ఏదైతే యూరిన్ బ్యాగ్ ఉంటుందో ఆ బ్యాగ్ యూరిన్ స్టోర్ చేసుకున్నప్పటికీ కూడా మనకు తెలియకుండానే యూరిన్ బయటకు వచ్చేలాగా చేస్తుంది అనమాట. ఎప్పుడు మెయిన్గా మనం తుమ్మినప్పుడు, గట్టిగా తుమ్మినప్పుడు, లేదంటే ఎక్కువగా దగ్గినప్పుడు, కొంతమంది చాలా కాలంగా దగ్గుతూ దగ్గుతూ ఉన్నట్టు ఉంటారు. అలాంటి వారిలో ఇది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా వారిలో ఇంకా ఎక్కువగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు, అదే విధంగా ఎక్కువగా బరువులు ఎత్తినప్పుడు, ఇలాంటి వారందరిలో అనమాట స్ట్రెస్ ఫ్యాక్టర్ డెవలప్ అవుతుంది. దీనివల్ల వాళ్ళకి పొత్తి కడుపులో మజిల్స్ అనేటివి రిలాక్స్ అయ్యి ఒత్తిడి వల్ల యూరిన్ అనేది బయటకు వస్తూ ఉంటుంది వీళ్ళు. ఇదే కాకుండా కొంతమంది ఎలా ఉంటుందంటే మెయిన్ గా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకి కొద్ది రోజుల పాటు ఇలా యూరిన్ అనేది డ్రాప్స్ డ్రాప్స్ గా బయటకు వస్తుందని చెప్తుంటారు. ఎందువల్ల అంటే ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళు నైన్ మంత్స్ బేబీని క్యారీ చేస్తున్నప్పుడు వాళ్ళ పొత్తి కడుపు పైన కొంచెం ప్రెజర్ అనేది పడుతుంది అనమాట. దీనివల్ల బ్లాడర్ పైన ఎక్కువగా ప్రెజర్ పడి బ్లాడర్ వీక్ అయ్యేలా చేస్తుంది. దానివల్ల వాళ్ళకి డెలివరీ తర్వాత యూరిన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. కానీ కొంతమంది ఎలా ఉంటుందంటే రిపీటెడ్ ప్రెగ్నెన్సీస్ అవడం వల్ల, అంటే వెంట వెంటనే ప్రెగ్నెన్సీ రావడం వల్ల, వెంట వెంటనే డెలివరీ తర్వాత ఇలా ఏం చేస్తుంటే చాలా కాలం ఇలా మన బ్లాడర్ పైన ఒత్తిడి పడి ఆ బ్లాడర్ మజిల్స్ మొత్తం వీక్ అయ్యేలా చేస్తుంది. ఇలా ఉన్న వాళ్ళు ఏముంటుందంటే మెయిన్గా చిన్నపాటి ప్రెజర్ దగ్గు కానీ, తుమ్మినప్పుడు కానీ, ఇలా వెయిట్ లిఫ్ట్ చేసినప్పుడు కానీ వాళ్ళు ఆ మజిల్స్ అనేటివి హోల్డ్ చేసుకోలేదు అనమాట యూరిన్. దీనివల్ల వాళ్ళకి యూరిన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. ఇదే విధంగా కొంతమందికి సర్జరీస్ చేస్తూ ఉంటారు, అంటే రిపీటెడ్ గా ఎక్కువ సర్జరీస్ అయినప్పుడు ఇలాంటి కండిషన్స్ లో కూడా వాళ్ళకి పొత్తి కడుపులో మజిల్స్ అనేటివి వీక్ అవుతూ ఉంటాయి. ఇలా వీక్ అయినప్పుడు ఆ బ్లాడర్ ని కరెక్ట్ గా హోల్డ్ చేసే కెపాసిటీ ఆ మజిల్స్ కోల్పోతాయి అనమాట. దీనివల్ల కూడా కొంచెం పైనుంచి చిన్న ప్రెజర్ పడ్డా కూడా, అంటే దగ్గినా తుమ్మినా ఇలా కొంచెం చిన్న ప్రెజర్ పడ్డా కూడా వాటికి బ్లాడర్ అనేటివి యూరిన్ లీక్ అయ్యేలా చేస్తుంది. ఇది ఒక stress incontinence అంటాం ఈ రకంని మనం. Next urge incontinence. Urge incontinence అంటే వెంట వెంటనే యూరిన్ పాస్ చేయాలని, అంటే వాళ్ళకి యూరిన్ అనేది ఇన్వాలంటరీగా పాస్, వాళ్ళకి తెలియకుండానే యూరిన్ పాస్ అవుతుంది. కానీ కొంతమందిలో ఎలా ఉంటుందంటే వాళ్ళకి యూరిన్ పాస్ చేయాలనిపిస్తుంది, కానీ టాయిలెట్కి వెళ్ళే లోపలే వాళ్ళు యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. అది కూడా వాళ్ళకి తెలియకుండానే యూరిన్ పాస్ అవుతూ ఉంటుంది. ఈ కండిషన్ మనం urge incontinence అంటాం. అంటే వెళ్ళాలి, యూరిన్కి వెళ్ళాలి అనే అర్జెన్సీ వాళ్ళు ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళు యూరిన్ ఎక్కువసేపు హోల్డ్ చేసుకోలేరు, అదే విధంగా డిలే కూడా చేసుకోలేరు. ఎవ్రీ వన్ అవర్ కి టూ అవర్స్ కి ఖచ్చితంగా యూరిన్ పాస్ చేయాలనిపిస్తూ ఉంటుంది ఇలాంటి వాళ్ళలో. ఇలా అర్జెన్సీ ఉండడం వల్ల వాళ్ళకి ఫ్రీక్వెంట్ గా ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా, లేదంటే ఎమర్జెన్సీ ప్లేసెస్ లో కానీ మీటింగ్ అవర్స్ లో కానీ ఇలాంటి టైంలో వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు ఇలా urge incontinence ఉండడం వల్ల. ఇలా urge incontinence ఎందుకు వస్తుందంటే మన యూరినరీ బ్యాగ్ లో డెట్రోసర్ అనే మజిల్ ఒకటి ఉంటుంది. ఆ మజిల్ ఏం చేస్తుంది, డెట్రోసర్ అనే మజిల్ ఉంటుంది. ఆ మజిల్ ఏం చేస్తుంది, మన బ్లాడర్ ని మనం అనుకున్నప్పుడు మాత్రమే యూరిన్ పాస్ అయ్యేలాగా చేస్తుంది. కానీ ఇలా urge incontinence ఉన్న వాళ్ళు ఏం చేస్తుందంటే ఆ డెట్రోసర్ మజిల్ ఓవర్ యాక్టివ్ గా అయిపోతుంది. నార్మల్ గా రియాక్ట్ అవ్వాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా ఓవర్ గా రియాక్ట్ అవుతుంది. ఇలా ఓవర్ గా రియాక్ట్ అవడం వల్ల వాళ్ళకి తెలియకుండానే యూరిన్ అనేది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలా అర్జెన్సీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది వాళ్ళలో. దీంతో పాటు ఏదైనా యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, ఇంకా న్యూరలాజికల్ డిసార్డర్స్ అంటాం, అంటే బ్రెయిన్ లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, ఇలా ఇంకా కొంతమంది డయాబెటీస్ కండిషన్స్ లో మెయిన్ గా షుగర్ ఉన్న పేషెంట్స్ లో కూడా ఇలా urge incontinence ఎక్కువగా ఉంటుంది అనమాట వాళ్ళు. ఇలాంటి అన్ని కండిషన్స్ లో ఏముంటుందంటే ఈ డెట్రోసర్ మజిల్ అనేటివి ఓవర్ గా రియాక్ట్ అవుతుంది. నార్మల్ కన్నా కూడా ఎక్కువగా రియాక్ట్ అవడం వల్ల వాళ్ళకి తెలియకుండానే యూరిన్ అనేది బయటికి లీక్ అవుతూ ఉంటుంది. ఇది urge incontinence గురించి. నెక్స్ట్ మిగతా రకాలు ఏమి ఉన్నాయో తెలుసుకుందాం. అవేంటంటే mixed incontinence. మిక్స్డ్ అంటే మొత్తం అర్జ్ ప్లస్ స్ట్రెస్ రెండు కలిసి ఉంటాయి అనమాట. వీళ్ళకి లక్షణాలు కూడా రెండు కలిసిలాగే ఉంటాయి. అంటే వాళ్ళకి వెంట వెంటనే యూరిన్ పాస్ చేయాలనిపిస్తుంది. దాంతో పాటు వాళ్ళకి తుమ్మినా దగ్గినా చిన్నపాటి వెయిట్ లిఫ్ట్ చేసినా కూడా ఈజీగా యూరిన్ లీక్ అవుతూ ఉంటుంది. అంటే రెండు కలిపి ఉంటాయి. ఈ కండిషన్ మనం mixed incontinence అంటాం. చాలా మంది ఆడవాళ్ళు చూసేది ఈ mixed incontinence టైప్. అంటే వాళ్ళకి రెండు లక్షణాలు కలిసి ఉంటాయి వాళ్ళు. ఇది mixed incontinence గురించి. నెక్స్ట్ overflow incontinence అంటే, ఓవర్ఫ్లో అంటే మన బ్లాడర్ అంటే యూరినరీ బ్యాగ్ ఎప్పుడు ఫుల్ అవుతుందో అప్పుడు మాత్రమే యూరిన్ బయటకు వచ్చేస్తుంది. కానీ ఈ overflow incontinence ఏముంటుందంటే బ్లాడర్ అనేది కంప్లీట్ గా ఫిల్ అవ్వదు. కంప్లీట్ గా ఫిల్ అవ్వకపోయినా కూడా మన బాడీ అనేది సిగ్నల్స్ పాస్ చేస్తూ ఉంటుంది. దీనివల్లనే వాళ్ళకి తెలియకుండానే చిన్న చిన్నగా డ్రాప్స్ లీక్ అవ్వడం, లేదంటే యూరిన్ పాస్ చేసేటప్పుడు ఫోర్స్ గా లేకపోవడం, చిన్నగా స్లోగా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది మనం overflow incontinence అంటాం. urge incontinence లో ఏ విధంగా అయితే డెట్రోసర్ మజిల్స్ ఓవర్ గా రియాక్ట్ అవుతుందో, ఈ overflow incontinence లో అదే డెట్రోసర్ మజిల్ అనేటివి రిలాక్స్డ్ గా ఉంటుంది. అంటే ఏ వర్క్ చేయదన్నమాట. దీనివల్ల వాళ్ళకి ఆ బ్లాడర్ కంప్లీట్ గా ఫుల్ అయిందో లేదో తెలియదు, ఈజీగా యూరిన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. Next functional incontinence. Functional incontinence అంటే దీంట్లో మన బ్లాడర్ అనేది కరెక్ట్ గా వర్క్ చేస్తుంది, అంటే ప్రాపర్ గా ఫంక్షన్ చేస్తుంది, కరెక్ట్ టైంలో మాత్రమే సిగ్నల్స్ ఇస్తుంది. దాంతో పాటు ప్రాపర్ గా బ్లాడర్ మొత్తం కంప్లీట్ గా ఫిల్ అయ్యేలాగా యూరిన్ తో ఉంటుంది అనమాట. కానీ ఎందుకు ఫంక్షనల్ ఇన్కాంటినెన్స్ అంటామంటే ఈ ఫంక్షనల్ ఇన్కాంటినెన్స్ వాళ్ళు యూరినరీ బ్యాగ్ లో ప్రాబ్లం ఏది ఉండదు, కానీ బ్రెయిన్ లో ప్రాబ్లం ఉండడం కానీ, లేదంటే వాళ్ళు యూరిన్ కి వెళ్ళలేకపోవడం కానీ, వాళ్ళకి డిసెబిలిటీ ఏదైతే ఉందో వాళ్ళు I mean నడవలేకపోవడం కానీ, పెయిన్స్ తో బెడ్ రిడెన్ అయి ఉంటారు కదా, ఇలాంటి వారిలో ఎక్కువగా ఈ ఫంక్షనల్ ఇన్కాంటినెన్స్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ mixed incontinence రెండు విధాలుగా ఉంటాయి. overflow incontinence లో కేవలం ఆ మజిల్ అనేది రిలాక్స్ అయిపోవడం వల్ల యూరిన్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఫంక్షనల్ ఇన్కాంటినెన్స్ లో బ్లాడర్ లో ప్రాబ్లం లేకపోయినా, అంటే వాళ్ళు యూరిన్ ఎక్కువ స్టెప్స్ స్టోర్ చేసుకోవడం వల్ల, అదేవిధంగా యూరిన్ కి వెంట వెంటనే పాస్ చేయకుండా వాళ్ళు ఓన్ గా స్టాప్ చేసుకోవడం వల్ల, కొంతమంది బయటికి చెప్పలేరు అనమాట యూరిన్కి వెళ్ళాలని, అంటే మాటలు రాని వాళ్ళలో, ఇంకా బెడ్ రిడెన్గా ఉంటారు, బయటికి లేచి వెళ్ళలేని స్థితిలో ఉంటారు. ఇలాంటి కండిషన్స్లో వచ్చే ఇన్కాంటినెన్స్ మనం ఫంక్షనల్ ఇన్కాంటినెన్స్ అని కామన్గా అంటూ ఉంటాం. ఇక్కడ చూసినట్టయితే ఇది నార్మల్ యూరినరీ బ్లాడర్. అంటే ఎప్పుడైతే మన యూరిన్ బ్యాగ్లో యూరిన్ మొత్తం ఫిల్ అవుతుందో అప్పుడు మాత్రమే సిగ్నల్స్ పాస్ చేసి యూరిన్ బయటకు వచ్చేలా చేస్తుంది. ఇక్కడ చూసినట్టయితే ఓవర్ యాక్టివ్ ఇన్కాంటినెన్స్. ఈ ఓవర్ యాక్టివ్ ఇన్కాంటినెన్స్ ఏమవుతుంది, బ్లాడర్ అనేది కంప్లీట్గా ఫిల్ అవ్వదు, హాఫ్ మాత్రమే ఫిల్ అయింది. కొంతమంది హాఫ్ కూడా ఫిల్ అవ్వదు, ఇంకా ఇంకా తక్కువగానే ఫిల్ అయి ఉంటుంది. కానీ యూరిన్ అనేది బయటికి ఇలా డ్రాప్స్ లాగా వచ్చేస్తూ ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి ఫ్లో అనేది ఫోర్స్ఫుల్గా లేకుండా చిన్న దార స్లోగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. ఇదంతా యూరిన్ ఇన్కాంటినెన్స్ లో ఉన్న వివిధ రకాల గురించి. ఈ అన్ని రకాలు మనం తెలుసుకోవడం వల్ల ఏముంటుందంటే మనకి ఏ ప్రాబ్లం ఉందో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఇది ప్రాబ్లమాటిక్గా, ఇది ఇది నార్మల్ అనేది మనం క్లియర్గా తెలుసుకోవచ్చు వీటన్నిటిని మనం తెలుసుకొని. మీరు కనుక యూరిన్ లీకేజ్తో బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy the best option. What you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా Fidicus homeopathy top quality medicines use చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment, అంటే ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ మెడిసిన్స్ లో కూడా ఫిడికస్ హోమియోపతి బెస్ట్ మెడిసిన్స్ ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్స్ లో లేటెస్ట్ టెక్నాలజీని, అదే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఏఐని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ గురించి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నట్టయితే ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ urine leakage సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ వాళ్ళ కండిషన్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. మెయిన్గా హోమియోపతి అంటేనే ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్, అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అండ్ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.